హాయ్ అండి, నేను మీ శాంతి, bharathi prints unit నుండి. ఈరోజు మళ్ళీ మీకు ముందుకి మరికొన్ని sarees చూపించడానికనే వచ్చాను. వీడియోలో first sari black and white combination అండి. బార్డర్ అంతా కూడా మీకు షిబోరి టైప్లో ఇచ్చాను. ఇందులో నేను క్రీమ్ కలర్ కూడా చూపించాను కదండి మీకు ఇంతకుముందు వీడియోస్లో. ఇది వైట్, ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి నా దగ్గర. పైనంతా చిన్న బుటీస్ ఇచ్చాను. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ మొత్తం టోటల్గా బుటీస్ ఇచ్చేసానండి, ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాను. బార్డర్లోనేమో ఇలా మనకి ఈ బార్డర్లో ఎలా అయితే మనకి ఎల్లో రెడ్ లైన్స్ ఉన్నాయో yellow red and white body white అలా ఇచ్చాను. చాలా బాగుంటుందండి బ్లౌజ్ తోటి ఇది పేరప్ చేసుకుంటే ఇది చాలా స్టైలిష్గా ఉంటుంది, కొంచెం యూనిక్గా ఉంటుంది మీకు. శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే మీకు ఈ శారీని ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా మీకు ఫుల్ డిజైన్ ఇచ్చాను, ప్లస్ ఇలా బార్డర్లో కూడా మీకు త్రీ కలర్స్ ఇచ్చేసాను. ఏదైతే మనకి బార్డర్లో వచ్చినాయో ఆ కలర్స్ అన్ని నేను వచ్చేటట్టుగా చేశాను. లుక్ వైజ్ చాలా బాగుంటుందండి ఈ శారీ. వీడియోలో next sari red and baby pink combination. రెడ్కి సహజంగా గ్రీన్ అలా ఉంటాయండి, కానీ ఇది పింక్ ఇచ్చేసరికి, బేబీ పింక్ ఇచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్. డిజైన్ కూడా మీకు ఇలా ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చాను, మోటివ్స్ అన్ని బార్డర్లో కానీ శారీ అంతా కూడా మోటివ్స్ ఇచ్చేసాను ఫ్లవర్స్ తోటి. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. బ్లౌజ్కి యాజ్ యూజువల్గా శారీ కలర్ మీకు బార్డర్కి వస్తుంది, బార్డర్ కలర్ బాడీ ఉంటుంది, sari body blouse body. Sari look ఇలా వస్తుంది. ఇక మన కాటన్ sarees లోకి వచ్చేద్దామండి. వీడియోలో ఫస్ట్ శారీ కాటన్లో Brown shade, dark brown, light brown, చాలా బాగుందండి. ఇప్పుడు ఫ్యాషన్ కలర్ కూడా ఈ న్యూ ఇయర్కి, ఈ two thousand twenty five year fashion colour కూడా ఇదే కలర్ కదండి. మీరు మీకు మీరు ఫాలో అవుతుంటే కనుక ఫ్యాషన్ కలర్ ఏంటనేది ఇయర్ కలర్ ఇదే చాక్లెట్ బ్రౌన్. శారీ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్కి బార్డర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా లైట్ కలర్ వస్తుంది. వీడియోలో next sari dark violet and orange. చూడండి చాలా బాగుంది లుక్ కూడా. డార్క్ అండ్ బ్రైట్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాను. ఆల్ ఓవర్ డిజైన్ ఉన్నా కూడా మీకు మరీ ఓవర్గా లేకుండా చాలా సన్న డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది డిజైన్ కూడా. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, ఎల్లో, మంచి ఎల్లోనండి, మస్టర్డ్ ఎల్లో టైప్లో ఎల్లో, ఎల్లోకి గ్రీన్ బార్డర్. చాలా కామన్గానే ఉంటుంది కానీ చాలా మంది లైక్ చేస్తారండి. ఎన్నిసార్లు వేసినా కూడా ఎందుకో సేల్ తొందరగా అయిపోతుంది ఇట్లాంటి ఈ కలర్ కాంబినేషన్. ఎల్లో గ్రీన్ చాలా కామన్ కలర్, కామన్ కాంబినేషన్, కానీ అందరూ లైక్ చేస్తారు. ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాను. పళ్ళు వచ్చి గ్రీన్, అండ్ బ్లౌజ్ కూడా గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ వచ్చి ఎల్లో కలర్లో వస్తుంది. దీనికి కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. వీడియోలో నెక్స్ట్ శారీ, ఫస్ట్ నేను లెహరియాలో చూపించాను కదండి, అదే కాంబినేషన్. రెడ్కి బేబీ పింక్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ మొత్తం కూడా బుటీ ఇచ్చేసాను.
బార్డర్ రెడ్ కలర్ ఉంటుంది. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్ పెయింట్ డిజైన్ లాగా ఈ ఫ్లవర్ బంచెస్ ఏమో మన గులాబీలతోటి రోజెస్ బల్బ్స్ వచ్చినాయి. బార్డర్లో కూడా ఇలా కొంచెం లతలు తీగలుగా ఉండేసరికి కొంచెం లుక్ డిఫరెంట్గా ఉందండి. బ్లాక్ ప్రింటింగ్ శారీ లాగా కాకుండా కొంచెం పెయింటింగ్ టైప్లో ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది ఇది. వీడియోలో next sari green and grey colour combination. Green శారీకి గ్రే కలర్ టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇది టెంపుల్ స్టైల్లో ఇచ్చాను, బాగుంది కదండి. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా కోరుకునే వాళ్ళకి ఇలా కాటన్ sarees లో మనం డిఫరెంట్ కాంబినేషన్స్, డిఫరెంట్ టైప్స్ని ఎప్పుడు ఒకటే టైప్లో కాకుండా ఇలా కొంచెం రేర్ కాంబినేషన్స్ కానీ రేర్ రేర్గా ఉండే ఈ టైప్లో అంటే టెంపుల్ బార్డర్స్ కానీ ఎప్పుడు నేను కట్టలేదు అని అనుకోకుండా కాటన్ sarees లో ట్రై చేస్తానండి. మనకి ఎలా ఉంది, సూట్ అయిందా లేదా అనేది తెలిసిపోతుంది. వీడియోలో నెక్స్ట్ శారీ, ఇది కూడా టెంపుల్ స్టైల్ అండి. Royal blue, white cream colour, brownish cream. ఇప్పుడు చాలా నైస్గా ఉందండి, చాలా సింపుల్గా అండ్ నైస్గా ఉంది కాంబినేషన్. ఏ చీరైనా మనం కట్టుకునే పద్ధతిలో ఉంటుందండి. మనం నీట్గా కట్టుకుంటే కాటన్ sarees ని చాలా క్లాస్ లుక్ వస్తాయి. ఎంత పాతగా అయిపోయినా కూడా దానికి లైట్గా గంజి పెట్టుకొని మనం ఐరన్ చేసామంటే మంచి లుక్ వచ్చేస్తుంది cotton sarees. వీడియోలో నెక్స్ట్ శారీ, ఇది కూడా ఒకలాంటి డార్క్ పింక్ కాంబినేషన్ అండి. రెడ్డిష్ పింక్, పింక్కి గ్రే కలర్ కాంబినేషన్. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాను చూడండి. ఆల్ ఓవర్ ఇచ్చినా కూడా చాలా సన్నగా నైస్గా ఉంది డిజైన్. ఇదంతా వర్లీ ఆర్ట్ డిజైన్ అండి, లేదా ట్రైబల్ ఆర్ట్ అంటారు. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇచ్చింది వర్లీ ఆర్ట్ తోటి ఇచ్చేసాను. గ్రే కలర్ బార్డర్ వచ్చింది, గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది, దానికి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. శారీ లుక్ చూడండి చాలా బాగుంది. అందరూ సింపుల్గా ఇష్టపడరు, కొంతమంది డిజైన్ అన్నీ సింపుల్గానే ఉన్నాయి కదా కొంచెం హెవీగా తీసుకుంటాం అన్నట్టుగా ఉంటారు కదా, అలా ఉన్నప్పుడు బాగుంటుందండి. వీడియోలో next sari purple and peacock blue, కొంచెం డార్క్ పర్పుల్ అండి ఇది.
Dark purple and peacock blue. చాలా బాగుందండి కాంబినేషన్ మాత్రం భలే బాగుంది. పర్పుల్ కలర్ చాలా మంది ఇష్టపడతారు. అందులో లైట్ పర్పుల్ అయితే మీకు డల్ అవుతుంది కానీ ఇది చాలా బాగుందండి. పర్పుల్లో లైట్ పర్పుల్ కూడా బాగుంటుంది, కానీ కొంతమంది లైట్ లైట్ పర్పుల్ని కొంతమంది లైక్ చేయరు. ఇది కొంచెం డీప్గా వచ్చింది, పర్పుల్ కూడా డార్క్గా వచ్చింది, బాగుంది కాంబినేషన్ బాగుంది. వీడియోలో next sari pink colour and royal blue. Sari అంతా లైట్ కలర్ వచ్చిందండి. బార్డర్ వన్ సైడ్ వస్తుంది, ఇది బిగ్ బార్డర్ ఉంది కదా, వన్ సైడ్ వస్తుంది. చాలా బాగుందండి శారీ కూడా క్లాస్గా ఉంది, కాంబినేషన్ కూడా బాగుంది, డిజైన్ కానీ కాంబినేషన్ కానీ చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ ఏమో రాయల్ బ్లూ వస్తుంది. వీడియోలో next sari sea blue and mehndi green అండి, లైట్ మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్లో కూడా లైట్గా ఉంది. శారీ అంతా కింద వైపున డిజైన్ ఇచ్చాను, పైన ఏం లేకుండా. కింద కొంచెం హెవీగా ఉంది కదా, సో పైన అంతా కూడా ఏమి ఇవ్వకుండా ఉన్నా కూడా చాలా బాగుంది శారీ. డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది కూడా, mehndi green and dark sea blue, greenish blue అండి. కంప్లీట్ బ్లూ కాదు, అలానే కంప్లీట్గా గ్రీన్ కాదు, సీ గ్రీన్ కాదు, గ్రీనిష్ బ్లూ. శారీ లుక్ చూడండి ఇలా ఉంటుంది, చాలా బాగుందండి డిజైన్. వీడియోలో నెక్స్ట్ శారీ అండ్ ఇది వైలెట్ అండ్ లైట్ ఆరెంజ్. ఇది కూడా టెంపుల్ స్టైల్లో ఉందండి బార్డర్ వచ్చి.
శారీ లుక్ ఇలా ఉంటుంది. మీ శారీ డిజైన్స్ అన్నీ బాగుంటున్నాయండి, చాలా బాగుంటున్నాయి అని చెప్పేసి మీ కామెంట్స్ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి అలా కామెంట్ చేసినప్పుడు. కానీ మీరు ఫోన్ చేసి చెప్తున్నారు, అదే కామెంట్స్ని మీరు యూట్యూబ్లో ఇవ్వండి, మీరు టైప్ చేయగలిగితే అక్కడ ఇవ్వండి. అలానే మన యూనిట్ వచ్చి నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉందండి. ఈ వీడియోలో లాస్ట్ శారీ చూడండి, చాలా లైట్ కలర్, బ్రౌన్లోనే లైట్గా గ్రీన్ మిక్స్ అయ్యేటట్టు చేసి greenish brown light light colour అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది శారీ. మీ కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, మాకు చాలా నచ్చినాయి అని చెప్పేసి మీరు చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. అలానే మన యూనిట్ వచ్చి నిజామాబాద్ జిల్లా బోధనలో ఉంటుందని చెప్పాను కదండి. మీరు ఎవరైనా నిజామాబాద్ జిల్లా వాసులు అయితే కనుక ఇక్కడి నుంచి మీరు ఇంటికి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి మీరు తీసుకోవచ్చు. మా యూనిట్ అడ్రస్ ఉంటుంది కదా, మీకు యూనిట్కి వచ్చి తీసుకోవచ్చు. లేదు దూరం నుంచి చేసే నచ్చినట్టయితే కనుక మీరు స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టండి. నా ఫోన్ నెంబర్ మీకు స్క్రీన్ పైన వస్తుంది కదా, ఆ స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి నాకు మీరు వాట్సాప్ చేస్తే నేను దాని డీటెయిల్స్ చెప్తాను. మీ ఫోన్ నెంబరు, అడ్రస్ కానీ మీరు అన్నీ పంపించ పంపించడానికి వీలవుతుంది. మీరు చాటింగ్ చేయాలండి అందరూ, ఈ వాట్సాప్లోనే నాకు కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన శారీని కంపల్సరీ మీరు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, నాకు ఈజీ అవుతుంది, మీకు కూడా ఈజీ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరిన్ని sarees తో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మీ శాంతి.